హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఎప్పుడు నవ్వుతూ ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు నేను అన్నదాన కార్యక్రమాన్ని వైకుంఠపురం కాలనీకి వచ్చానండి. ఈ వైకుంఠపురం కాలనీ తెలుసు, చాలా పెద్ద ఏరియా. నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క కాలనీలో అంటే లైన్స్ ఉంటాయి కదా, అలా అలా పంచుతూ ఉంటాను. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన ఖుర్షీదక్క గారికి మన సంస్థ తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు వారి ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే వాళ్ళు మన తమ్ మన సంస్థ తరఫున ఎన్నో సంవత్సరాల నుండి రెగ్యులర్గా అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎంతోమంది నిరుపేదల ఆకలిని తీరుస్తున్నారు. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే ఎంతోమంది ఇలా నిరుపేదల ఆకలిని తీర్చే వాళ్ళందరికీ నేను నేను నా వంతు సహాయంగా నేనే స్వయంగా వెళ్ళి అన్నదాన కార్యక్రమాలు నిర్వహించి వాళ్ళ కడుపుతో నింపుతూ ఉంటాను. నాకు ఇలా అన్నదాన కార్యక్రమాలు చేయాలని చాలా ఇష్టము. ఎంతో ఆకలి మీద ఉన్న వాళ్లకు మనం ఒక ముద్ద ఆహారం పెడితే వాళ్ళు ఎంతో నిజంగా ఎంతో ఇదిగా ఫీల్ అవుతారు, వాళ్ళు ఎంతో సంతోషంగా ఫీల్ అవుతారు. ఈరోజు నా సంస్థ తరపు నుంచి ఎంతోమంది అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రతిరోజు నాకైతే అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ప్రతిరోజు వారంలో నాలుగు సార్లు తప్పకుండా, నాలుగైదు సార్లు తప్పకుండా ఉంటుంది అన్నదాన కార్యక్రమాలు. ఎంతోమంది నా మీద నమ్మకంతో ఇలా అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. నేను కూడా వాళ్ళ అదే నమ్మకంతో నేను కూడా వాళ్ళు చెప్పిన వెంటనే నేను కూడా ఏదో మంచి స్లమ్ ఏరియాకి వెళ్ళి నిరుపేదల ఆకలితో ఉండి ఆహారం కోసం తప్పించే వారి దగ్గరికి వెళ్ళి నేను ఆహారాన్ని అందిస్తూ ఉంటాను. నా కారు చూస్తూనే పరిగెత్తుకుంటూ వచ్చేస్తారనమాట. ఎక్కడున్నా కూడా పిల్లలైతే ఆహార అన్నం బండి వచ్చింది, అన్నం బండి వచ్చింది కేకలు పెడతా ఉంటారనమాట పిల్లలైతే. నాకు ఇది కూడా సంతోషంగా ఉంటుంది. నేను లయన్స్ క్లబ్లో కూడా ఉన్నాను కాబట్టి నేను కూడా ఈ జాకెట్ ఒక్కోసారి జాకెట్ వేసుకుంటాను. తర్వాత ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించిన ఖుర్షీదక్క గారికి మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు మన సంస్థ తరఫున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి ఎంతోమంది నిరుపేదలను ఆదుకోవాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. అట్లాగే నా వీడియోలు చూసి నన్ను నాకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అలాగే నాకు అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
మరొకసారి ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నాకు నా నా వీడియోలు చూస్తూ నాకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. పిల్లలు కూడా వచ్చేస్తారండి. పిల్లలు కూడా చిన్న చిన్న బుడ్డ బుడ్డ వాళ్ళు కూడా వచ్చేసి అన్నం ప్యాకెట్ తీసుకెళ్తారు. వాళ్ళు అన్నం ప్యాకెట్ ఇవ్వలేదనుకో నేను ఒకవేళ ఎంత గొడవ చేసి ఏడుస్తారు అన్నమాట. వాళ్ళ అమ్మ మళ్ళీ పరిగెత్తుకుంటూ వస్తుంది, మేడం వాళ్ళు ఏడుస్తున్నాడు మీరు అన్నం అన్నం ప్యాకెట్ ఇవ్వాల్సిందే అని చెప్పి తీసుకెళ్తుంది అనమాట. అలా ఉంటారు పిల్లలు అక్కడ. అమ్మ అస్సలు ఒప్పుకొని ఒప్పుకో చిన్న బుడ్డ ఒకటిన్నర సంవత్సరం బిడ్డ కూడా వాడికి నేను అన్న ప్యాకెట్ ఇవ్వాల్సిందే. నడిచే బిడ్డ ఇంత చిన్న బిడ్డ అయినా వాడికి ప్యాకెట్స్ ఇవ్వాలి, అస్సలు ఒప్పుకోడండి. నమస్తే.